కన్యా రాశి వారికి ఈ రాశిలో రవి బుధుల సంచారము, ద్వితీయ స్థానంలో కుజుడు, వ్యయ స్థానంలో శుక్రుడు కేతువు, దశమ స్థానంలో గురువు, సప్తమ స్థానంలో శనేశ్వరుడు, ఆరింట రాహువు. కొత్త ఆలోచనలతో ముందడుగు వేయగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రణాళికలతో వ్యూహాలతో ముందడుగు వేయగలుగుతారు. కార్యజయాన్ని పొందగలుగుతారు. ఎక్కడైనా ఏవైనా ఆటంకాలు సుస్పష్టంగా కనిపిస్తున్నట్లయితే ఈ ఆశ్వీజ మాసంలో విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. కొంతమంది సలహాదారులు కావచ్చు, గురుస్థానంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, మీకిచ్చే సలహాలను సూచనను పాటించి మంచి ఫలితాలను పొందగలుగుతారు. కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేయాలన్న ఆలోచనలు కాస్తంత నిదానంగా సాగే అవకాశం ఉంటుంది. దేవీ నవరాత్రులు ఈ విధంగా విశేషంగా చేసుకోగలిగితే ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవి మహత్యము సప్తశతి పారాయణ విశేషంగా చేయగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ శక్తి కొలది అమ్మవారిని రాబోయే దసరా నవరాత్రుల సమయంలో విశేషంగా పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉదయాన్నే దీపారాధన, సాయంత్రం దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, మీకు వచ్చినటువంటి అష్టోత్తరం కావచ్చు లేదా శ్రద్ధతో వింటూ అయినా అమ్మవారికి ఆరవళి కుంకుమతో కుంకుమార్చన, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. దీని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్నంత మేరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అమ్మవారి పూజలను చెయ్యండి. కొంతమంది పరిస్థితుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆలస్యం అవ్వవచ్చు.
ట్రాఫిక్ జామ్ కావచ్చు, వాతావరణంలో వచ్చిన మార్పుల వలన అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఈ తొమ్మిది రోజుల్లోనే వాతావరణంలో ఎన్నో మార్పులు ఏర్పడుతుంటాయి. మధ్యలో ఏ ఐదో రోజు ఆరో రోజు జ్వరం రావడము, లేదా ఇంట్లో పిల్లలకి రావటము, మనం చేయగలుగుతున్నాము చేయలేకపోతున్నాము, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు పక్కన ఉంచేసేయండి. ఈ రోజు కుదిరింది ఈ రోజు చేయండి, మరుసటి రోజు మీ వైపు నుంచి తప్పు లేకుండా ప్రయత్నం చేయండి. ఆ విధంగానే నిష్టగా చేయండి. అమ్మవారి పూజలకి ఎక్కువగా కావాల్సింది భక్తి, శ్రద్ధ అంత మాత్రమే. అంటే మనం కొన్ని రోజులు చేయగలుగుతాము, కొన్ని రోజులు చేయలేకపోతాము. ఈ ఆలోచనలు చాలా మందికి ఏర్పడుతూ ఉంటాయి. అంటే పూజ చేయడానికి కూడా ఎన్నో సవాళ్లను, పరీక్షలను అమ్మవారు విసిరే అవకాశం ఉంటుంది. వాటన్నిటికీ తట్టుకొని నిలబడి అమ్మవారి పూజ విధి విధానంగా మనం చేసుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి. ఆ విధంగా ఆలోచించండి. ఉత్తరుత్తర ఏం జరుగుతుందో, తొమ్మిది రోజులు పూర్తిగా చేయగలుగుతానో లేదో, ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి మొదట పూజ ప్రారంభించండి. ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా తొమ్మిది రోజులు గడిచిపోవాలి, ఏ లోటు ఏర్పడకూడదని గణపతి పూజతో ప్రారంభించండి. ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అమ్మవారి పూజను మీరు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ తొమ్మిది రోజుల్లో శరీరం సహకరించిన వారు ఒక పూట భోజనం చేసి మరొక పూట పలహారాన్ని స్వీకరించండి. ఈ తొమ్మిది రోజుల్లో అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి వస్త్ర సమేతంగా తాంబూలాలను సమర్పించి ఆశీస్సులు పొందండి. సాయంత్రం వేళ ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. అష్టమూలిక గుగ్గిలము లేదా దైవికం పొడి లేదా త్రిశూల్ పౌడర్తో అమ్మవారికి విశేషంగా ధూపాన్ని సమర్పించండి. ఈ తొమ్మిది రోజులు కాస్తంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మనం పూజిస్తున్నాం కాబట్టి ధూపం కూడా కాస్తంత ఘాటుగానే ఉండాలండి. మనము లక్ష్మీదేవి అమ్మవారికి వేసేటువంటి మృదువైనటువంటి సాఫ్ట్ సెంటెడ్ గుగ్గిలాలు, సెంటెడ్ అగరబత్తి కాకుండా కాస్త ఈ తొమ్మిది రోజులు వేసేటప్పుడు కాస్తంత పొగ ఎక్కువ వచ్చేటట్టు, ఎక్కువగా ఘాటుగా ఉండేటట్టుగా ఆ విధానంగా చూసి మార్పు చేసి ధూపం వేయండి. ఒక్కొక్క అమ్మవారికి కావచ్చు, ఒక్కొక్క పూజ విధానం కావచ్చు, చిన్న చిన్న మార్పులు ఉంటాయి. మనం ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ స్వభావం ఎటువంటిది, మనం ఏ తత్వంలో పూజిస్తున్నామో ఆ తత్వానికి సంబంధించినటువంటి విధంగానే మన పూజల్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అన్ని పూజలు ఒకే విధంగా చేయలేము, కొన్ని కొన్ని మ్యాండేటరీ నియమాలు ఉంటాయి. ఆ విధంగా పాటించి తెలుసుకొని చేయండి. అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూల దిశలో ఉంటాయి. కాస్తంత కోపము, అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటిల్లో ప్రత్యక్షంగా మీరు పాల్గొనే కన్నా మీరు కాస్తంత మౌనం వహించగలిగితే సర్వదా శ్రేయస్కరం. అనుకోని సందర్భాలలో అనుకూలనటువంటి మాటలు అని కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని కాస్తంత గమనించుకొని మీరు నిలబడగలిగితే అన్ని విధాల మంచిది. ఈ రాశిలో రవిబుధుల గ్రహ సంచారము ఎన్నో విశేషమైనటువంటి మంచి ఫలితాలను అందిస్తుంది. కానీ మన మాట తీరు బాగుండాలి. షార్ట్ టెంపర్ ఇష్యూస్తో మాత్రం వ్యవహరిస్తే చాలా అంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మన వడ్డించుకున్నటువంటి విస్తర్లో మనమే నీళ్లు పోసుకొని పాడు చేసుకున్నట్టుగా పరిణమించవచ్చు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రపారాయణ చెయ్యండి.